క్యూలలో ఇంకా చాలా మంది. హయరూపా.
హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్నారు నా YouTube channel it's me OG. ఈ రోజు అయితే వసంత పంచమి కదా, సో మేము మా పాపకైతే aksharabhyasam చేయించడానికి అని చెప్పి vizianagaram వెళ్తున్నాము. యాక్చువల్లీ మేముండే ఏరియాలో కూడా ఉన్నాయి టెంపుల్స్, కానీ ఈరోజు చాలా టెంపుల్స్లో చేస్తారు అలానే. కానీ మా హస్బెండ్ ఏమో vizianagaram లో కొంచెం ఫేమస్ అనమాట. సో అందుకని చెప్పి అక్కడ జ్ఞాన సరస్వతి దేవాలయంకి అయితే మేము వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే 9 o'clock అయింది. మేము ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. అక్కడ ఆల్రెడీ మేము టికెట్ తీసుకున్నాం అనమాట. పర్ హెడ్ 400 అయింది. అక్కడ మాకు స్లాట్ వచ్చేసి 12 PMకి. సో ఇప్పుడు కొంచెం స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి ఆ టైం అవుతుంది. అండ్ అలానే ఈరోజు చాలా రష్ ఉంటుందంట. అండ్ ప్లస్ అక్కడ లైన్లో కూడా వెయిట్ చేయాలి కాబట్టి సో కొంచెం ఫాస్ట్గా అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం. బ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూసిన వాళ్ళు ఉన్నా అండ్ అలాగే ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయారు, మా ఆయన మా పాప. నేనైతే ఇప్పుడు కీస్ వేసుకొని అండ్ అలానే బ్యాగ్ పట్టుకొని వెళ్తున్నాను.
ఇంక స్టార్ట్ అయిపోయాం. మార్నింగ్ ఫాస్ట్గా లేచాం కదా, సో కార్ ఎక్కగానే మా పాప పడుకుని పోయింది. ఇంక మా ఊరు కూడా దాటలేదు. చూడండి పాపం కూర్చొని అలా పడుకుని పోతుందో. యాక్చువల్లీ సెకండ్ కూడా చాలా అక్షరాభ్యాసాలు చాలా మంది చేసుకున్నారు. మాకైతే థర్డ్ దొరికింది అక్కడ స్లాట్. ఎవరైనా మీ పిల్లలకి వసంత పంచమికి aksharabhyasam చేసుంటే కామెంట్ చేయండి. ఇంక vizianagaram అయితే వచ్చేసాం. దారిలో మా పిన్ని కూడా వచ్చారనమాట మాతోని. ఆవిడికి కూడా మొక్కున్నదంట vizianagaram లో. పాప అయితే కార్లో వామిటింగ్ చేసేసింది. ఇంకా ఫేస్ మొత్తం కూడా కడిగేసి మళ్ళీ కొంచెం రెడీ చేశాను. యాక్చువల్లీ ఇలాంటివి ఏదైనా జరుగుతాయని చెప్పి కొంచెం ముందు జాగ్రత్తగా స్టిక్కర్స్, పౌడర్ అన్ని కొంచెం పెట్టుకుంటాను. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మాకైతే ఫస్ట్ టైం అనమాట మేము విజిట్ చేయడం. వినడమే కానీ ఎప్పుడు రాలేదు. కార్ పార్కింగ్ అయితే చాలా దూరంలో వచ్చారు. ఇంకా అక్కడ కార్ పార్క్ చేసేసి ఇంకా అక్కడి నుంచి టెంపుల్కి నడిచి వెళ్ళాం. టికెట్ అయితే మాకు తీసుకోవడానికి కుదరలేదనమాట, మా మామయ్య తీసుకున్నారు. టికెట్ వెనకాతలే పూజా సామాగ్రి లిస్ట్ మొత్తం కూడా ఇస్తారనమాట, పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడాను. ఇంకా టికెట్ మా దగ్గర లేదు, మా మామయ్య గారి దగ్గరే ఉంది. ఇంకా అతనే తెచ్చేశారు మొత్తం అన్ని కూడా ఏమేమి కావాలో. ఇంకొకసారి ఆ జనాలందరినీ చూసి షాక్ అయ్యానమాట నేను, ఎంతమంది జనమా అని. ఇంత రష్ ఉంటుందని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. అక్కడ టోటల్గా 3 టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి సరస్వతి దేవాలయం, ఇంకొకటి శివాలయం, ఇంకొకటి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉన్నది. మా పాపకి మా చిన్న బావ వాళ్ళ పాపకి 5 months gap అనమాట. సో వాళ్ళిద్దరికి కూడా కరెక్ట్ ఏజ్ అక్షరాభ్యాసంకి. సో అందరం కలిసి వెళ్దామని చెప్పి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం. మేము అందరం కలిసే వెళ్ళాం. మాదైతే 7th batch అనమాట. ఇంక లైన్లోకి అయితే వచ్చేసాము. ఒకవేళ బ్యాచెస్ వైజ్ కాకపోయినా సరే ఇంకెవరైనా సరే ఎర్లీగా వచ్చేస్తే ఇంకా వాళ్ళని కూడా లోపలికి పంపించేస్తున్నారు. కానీ మేమైతే కరెక్ట్ టైంకి వచ్చాం, మాకు అలా పంపిస్తారని తెలియక. మేము ఇంకా దగ్గరికి వచ్చేసరికి మొత్తం లోపల హాల్ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. సో మేమైతే వెయిట్ చేసాము మా ముందు బ్యాచ్ పూజ అంతా కంప్లీట్ అయినంత వరకు.
ఒక బ్యాచ్కి 500 మెంబర్స్ పిల్లలకి aksharabhyasam ఒకేసారి జరిపిస్తున్నారు. అంటే పేరెంట్స్తో కలిపి టోటల్గా 1000 మెంబర్స్కి అట్ ఏ టైం చేస్తున్నారనమాట. ఇలా సామూహికంగా అందరితో కలిసి aksharabhyasam చేయించుకుంటే చాలా మంచిది. ఒక బ్యాచ్కి కంప్లీట్గా పూజ అవ్వడానికి అయితే మనకి 1 అవర్ టైం తీసుకుంటుంది. మేమైతే ఇంకా 1 అవర్ వెయిట్ చేసాం ఇంకా అలా లైన్లో. ఇగోండి బుడ్డదాయని మా పాపతో పాటు తినుక్కోవడను. ఇంకా మా అక్కలందరం కలిసి వచ్చాం. నేనైతే ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయడం లైఫ్లో ఫస్ట్ టైం. అసలు ఇంతమంది క్రౌడ్ ఉంటారు అనుకోలేదు. పూజకు కావాల్సిన సామాన్లు లాంటివి బియ్యం కానీ అండ్ అలాగే ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ములు అలాంటివన్నీ కూడా మనమే తెచ్చుకోవాలి, పువ్వులు అలాంటివి. ఇంకా మిగతావంటే స్లేట్, స్లేట్ పెన్సిల్, సరస్వతీదేవి పటం, స్టీల్ పళ్ళెం అండ్ ప్రసాదంగా కోవా అయితే వాళ్ళే ఇస్తున్నారు.
హయరూపా బృహస్పతిభిః.
మా ముందు బ్యాచ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్టీల్ పళ్ళెం అండ్ అలానే పూజ చేస్తాం కదా, అవన్నీ ఇంకా అక్కడే వదిలేయాలన్నమాట. అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ మేమైతే లోపలికి వచ్చేసాం. మాకైతే ప్లేస్ చాలా ఫ్రంట్లో దొరికింది. అక్కడ అలానే స్టేజ్ మీద పంతులు గారు చెప్తుంటారనమాట పూజ విధానం ఎలా చేయాలనేది. ప్రతిదీ కూడా అక్కడ అతను చెప్పిన దాని ప్రకారం మనం ఫాలో అయిపోవడమే. ఆ పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయింది.
వేదాగణముల ప్రీత్యర్థేన మహాగణపతి పూజాంచ కరిష్యే.
పిల్లలైతే అక్కడ చాలా అల్లరి పెడుతున్నారు. మా పాప కూడా కొంచెం అలానే అల్లరి పెట్టింది. బయట క్లైమేట్ కూడా ఆ రోజు చాలా ఎండగా ఉంది. అలానే పిల్లలు అల్లరి చేయకుండా ఉండడానికి చాలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ అలాంటివి ఇస్తున్నారనమాట పిల్లలు ఏడుస్తుంటే. ఫెసిలిటీస్ ఏర్పాట్లు అన్నీ కూడా చాలా బాగా చేశారు. డ్రింకింగ్కి వాటర్ కానీ ఏం కావాలంటే అవే ఇస్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా చాలా బాగా ఫెసిలిటీస్ కూడా చేశారు. ఇక్కడ పంతులు గారు చెప్పినట్టుగా అన్ని ఫాలో అయిపోవడమే.
అయం సరస్వత్యై నమః. ఓం శ్రీం శ్రియై నమః. ఓం నమో.
ఇక్కడ చెప్తున్న మంత్రం అనేది పిల్లల చెవులో చెప్పమన్నారు, కానీ మా పాప ఉంటుందా అస్సలు ఉండట్లేదు.
విద్యే కమలలోచనే విద్యారూపి విశాలాక్షి విద్యాందేహి నమోస్తుతే. నమోస్తుతే. దీని అర్థం ఏంటో తెలుసా అమ్మా? ఈరోజు దేహి అని వేడుకుంటున్నాం, చదువుని జ్ఞానాన్ని మనం కోరుకున్నాం. ఆ అక్షరం వేయించింది ఆడవారు వినాలి.
పూజ అయితే అవుతున్నది. మా పాప అయితే మాత్రం చాలా అల్లరి పెట్టేసిందండి. ఇంకా లెహంగాతో చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినట్టుగా ఉంది. ఇంకేం చేశానంటే ఇంక లాస్ట్కి అయితే ఇంకా స్కర్ట్ ఇప్పేశాను. లోపలైతే చిన్న షార్ట్ ఉన్నదిలేండి. ఇలా ఎంతమంది ఈ vizianagaram లో ఉన్న ఈ జ్ఞాన సరస్వతి దేవి ఆలయాన్ని విజిట్ చేశారో, ఎప్పుడైనా వెళ్ళారో కామెంట్ చేయండి. టోటల్గా 13 బ్యాచెస్ అన్నారు, మాదైతే 7th batch. ఇగోండి స్కర్ట్ అయితే ఇంక తీసేసాను అనమాట. ఫస్ట్ అయితే నాన్నగారి ఒడిలో కూర్చుని పెట్టి పసుపు కొమ్ముతో బియ్యంలో రాయించారు. దాని తర్వాత స్లేట్ మీద అమ్మకి ఇచ్చేసి అమ్మ చేతితో రాయించమన్నారు.
పలక
ఇచ్చేయండి, పలక కూడా పిల్లలకి ఇచ్చేయండి.
రాయమ్మా రెండు పట్టు పట్టుకు పట్టుకు పట్టుకురా, పట్టుకు రాయించు.
నెక్స్ట్ పంతులు గారేమో పిల్లలకి రాసుకొని ఇవ్వండి అనగానే ఇంక రెచ్చిపోయి రెచ్చిపోయి రాసేస్తున్నారనమాట. ఇంకా వర్షిని కూడా ఆగట్లేదు, ఇంకా అలాగే నా కూతురు కూడా ఆగలేదు, పిచ్చి గీతలన్నీ గీశారు. మా పూజ అయితే అంత నీట్గా కంప్లీట్ అయిపోయింది. బయటకు వస్తే ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్క్ ఏరియాలా ఉంటే ఇంకా అక్కడ ఆడిస్తున్నాం పిల్లలందరినీ. చాలా దూరం ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి ఇంకా అక్కడే ఆఫ్టర్నూన్ అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశారు. అక్కడే అన్నప్రసాదం తినేసి అయితే మేము స్టార్ట్ అయిపోయాం అక్కడి నుంచి. అంటే నేను వేరే చిన్న మొక్కు మొక్కుకున్నాను. vizianagaram లో పైడితల్లి అమ్మవారు చాలా ఫేమస్. యాక్చువల్లీ ఆ టెంపుల్కి వెళ్ళాలని లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ నేను మా హస్బెండ్ అయితే అనుకున్నాం, కానీ అప్పుడు వెళ్ళడం కుదరలేదనమాట. ఈసారి ఎలాగో vizianagaram వచ్చాం కాబట్టి ఇంక మొక్కు తీర్చుకుందామని అయితే పైడితల్లి అమ్మవారి టెంపుల్కి వచ్చాం. అండ్ అలాగే పాపకి హెల్త్ బాగాలేదు కదా, బాగుంటే వస్తానని చెప్పి అనుకున్నాను నేను. ఇంక వెళ్ళే దారిలో మా చుట్టాల వాళ్ళు ఉంటే ఇంక వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి విజిట్ చేసాం. యాక్చువల్లీ వాళ్ళు బారసాలకి పిలిచారనమాట, అప్పుడైతే మాకు వెళ్ళడం కుదరలేదు. సో ఇంకెలాగో ఆ రూట్లోనే వెళ్తున్నాం కదా, అలానే బాబు గారిని కూడా చూసినట్టుగా ఉంటుందని చెప్పి ఇంకా అలా బాబు గారి దగ్గరికి అయితే వెళ్ళేసి ఇంక వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోవడం అంటే శ్రీకాకుళం వెళ్ళలేదులేండి, మాకైతే ఒక చిన్న పని మీద వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. అప్పటికి ఈవినింగ్ 5 o'clock అయిపోయింది. వైజాగ్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే మా ఆయన గారి ల్యాప్టాప్ అనేది రిపేర్ అనమాట. బ్యాటరీ అనేది ఫుల్గా డౌన్ అయిపోయింది. ఇంకా షోరూమ్కే వెళ్ళి బాగు చేయించుకుందామని చెప్పి సో వైజాగ్ అయితే వెళ్తున్నాం. మేముండే ఏరియాలో ఆ షోరూమ్ లేదులేండి, తెలిసిందే కదా. ఈవినింగ్ అయింది కాబట్టి ఇంకా ఫుల్ ట్రాఫిక్, చాలా లేట్ అయిపోయింది. వైజాగ్ ద్వారకానగర్ ఏరియాలో ఆ షోరూమ్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా చేసేసారు. పని మాత్రం ఫేరంగానే అయిపోయింది. ఒక 15 minutesలో మేము వెళ్ళిన వర్క్ అయితే అయిపోయింది. సాయి అయితే వచ్చాడు అక్కడికి, నార్మల్గా మా ఆయనకి తోడులాగా.
బాయ్ చెప్పు. బాయ్
చింటూ బాయ్ చెప్పి, బాయ్ చెప్పి.
బాయ్.
ఇంకా ఆడికి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. return వచ్చే దారిలో ఆనందపురం దగ్గర అయితే ఆపాం. అప్పటికే టైం అనేది 9:30 అలా అయిపోయింది. ఫేస్ అయితే మాత్రం మార్నింగ్ నుంచి జర్నీ చేసి చేసి జిడ్డులా తయారైంది. ఆనందపురంలో ఎందుకు ఆపామంటే ఇంకా నెక్స్ట్ డే రథసప్తమి ఫెస్టివల్ కదా, సో కావాల్సిన కొన్ని పూజ సామాన్లు అండ్ అలా ఫ్లవర్స్ తీసుకుందామని అయితే ఆపాం. ఇక్కడ చాలా తక్కువకి ఇస్తారు ఫ్లవర్స్. మేమైతే ఇప్పుడు ఇక్కడి నుంచి తెప్పించుకుంటుంటాం, అన్ని హోల్సేల్ రేట్స్. నాకైతే ఇంట్లో ఉన్నాయిలేండి ఆల్రెడీ, రీసెంట్ గానే తెప్పించుకున్నాను. ఇంకా మా పిన్ని అయితే తీసుకున్నది కొబ్బరికాయలు, అరటిపళ్ళు అండ్ అలానే కొంచెం పూలు కూడాను. ఆ రోజు అయితే ఫ్లవర్స్ కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంది, ఇంకా బయటే తీసుకున్నది. ఇంకా తల్లో పెట్టుకునే పూలు అయితే ఇగోండి, ఈ చిన్న దండ 20 రూపీస్ అంట. నాకైతే అంతగా ఇంట్రెస్ట్ ఉండదు తల్లో పువ్వులు పెట్టుకోవడం, కానీ ఉండాలి. మా ఆయన తీసుకోమంటే తీసుకున్నాను. ఇంకా శ్రీకాకుళం అయితే వచ్చేసాం. దగ్గర టైం అయితే 11 o'clock అయిపోయింది. ఈ లైటింగ్స్ ఎందుకంటే ఫెస్టివల్ కోసం.
అండ్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. చాలా టైర్డ్ అయిపోయాం. ఈ డే మొత్తం ఇలా జరిగిందనమాట. ఇంకెవరైనా సరే కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Until then bye bye.